మనం ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నాము. శ్రీ లలితాంబ వాణిజ్య సముదాయం మార్కెటింగ్. ఈ బజారులో బొమ్మలు అమ్ముతారు. పిల్లలకు ఏ రకమైన బొమ్మలు కావాలంటే ఆ రకమైన బొమ్మలు కానీ, గాజులు, విగ్రహాలు, రకరకాల దారాలు ఇవన్నీ దొరుకుతాయి. ఊదు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కానుండి ఈ మార్కెట్లో లభిస్తాయి. మీరు ఈ మార్కెట్ చూడాలంటే శ్రీశైలం వెళ్ళి చూడవచ్చు. ఈ మార్కెట్ చాలా పొడవు, కనీసం ఒక కిలోమీటర్ ఉంటుంది. కిలోమీటర్ కూడా సేమ్ ఇదే రకంగా గాజులతో, బొమ్మలతో ప్రతి ఒక్క వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. మనము వెళ్తుంటే చాలా చక్కగా ఖరీదు చేసుకోవచ్చు ఈ మార్కెట్లో.